హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మా మమ్మీ మా గార్డెన్లో కొన్ని కూరగాయల మొక్కలు వేసామండి. అక్కడ ఏంటంటే కొంచెం గోంగూర, ఆకుకూర, బీరకాయలు ఉన్నాయి. మా మమ్మీ కోస్తున్నారు చూడండి.
కూరగాయలు కోస్తుందా నేనా? ఉండు.
మా పప్పోడు చూడండి ఇక్కడ ఎట్లా ఆడుతున్నాడు. పైపు అసలుకి సక్కంగానే పెట్టడు దాన్ని. పప్పోడు ఏమైనా ఇరిసేసాడేమో చూడు మమ్మీ. ఇన్ని కొమ్మలన్నీ ఇరిగిపోయాయమా? అదేంది అది?
పప్పుడు కావాలా?
చూడండి
ఇరిసేస్తాడు. బబ్లు, ఇటు చూడు.
మా ఇంట్లో చూడండి గోంగూర, తెల్ల గోంగూర ఎట్లా ఉందో, చాలా వచ్చింది.
నువ్వే కదా.
ఇప్పుడు ఇదంతా మా మమ్మీ కోస్తారు. మా బీర చెట్లు అండి, చిన్న చిన్న పిందులు ఉన్నాయి వీటికి.
చూడు, ముందు ఆకుకూర కోసేస్తామా?
చూడండి ఇక్కడ ఆకుకూర కూడా వేసాం మేము.
ఆకుకూర కోస్తున్నా ఉండరా.
మా ఇత్తనాలు వచ్చింది ఉంచేసేమా.
ఇవి ఎండ పెట్టేస్తాం కదా.
ఉన్నిచ్చేసాయి, అవి అట్లానే రాలిపోయి మళ్ళీ చెట్లు వస్తాయి. మేమైతే చాలా చెట్లు వేసామండి.
ఎండిపోయినాయా?
ఆ?
ఎండిపోయినాయి.
అవే రాలిపోతాయి, అవేం చేయొద్దు నువ్వు, అవేం చేయొద్దు.
ఇవి తీస్తే టమాటా చెట్లు బాగా.
చూడండి ఇక్కడ ఆకుకూర ఏదో మొలకాకు ఏదో అంటుల్లా అండి, అది ఉంది. మేమైతే చాలా వేసాము, వర్షానికి మొత్తం పోయింది.
ఇది పురుగులు పట్టేస్తాయి.
మంచి ఆకులు తీసేసుకుంటాంలేమా.
ఇవి కూడా ఉంది. ఇవి మళ్ళీ వస్తాయి కదా, అప్పుడు బాగుంటాయి.
కొమ్మలు కట్ చేసేస్తే.
పెట్టేసి బాగా. టమాటా చెట్లు.
చూడండి మా టమాటో చెట్లు అవన్నీ ఇప్పుడే ఇప్పుడే వస్తూ ఉన్నాయి. మేమైతే వంకాయ చెట్లు కూడా వేసామండి, చాలా వేసాము, కానీ అన్నీ వర్షానికి పాడైపోయాయి. కొన్ని కొన్ని వస్తున్నాయి ఇప్పుడే.
అక్కడే చిక్కుడు చెట్టు ఉంది, బీర చెట్లు ఉన్నాయి. వాటికి వాటికి అల్లుకున్నాయి అవి. అవి చేత్తో గిల్లేమా, కత్తిరొద్దా? చేత్తోటే తీసేయి. ఈ తెల్ల గోంగూర అండి,
బాగుంది కదా.
ఫ్రెష్గా ఉంది, చాలా ఫ్రెష్గా.
ఈ కాయలు కూడా వస్తాయి కదా కాయలు.
అవి ఉంచి మా ఇత్తనాలు వస్తాయి అవి.
ఈ తెల్ల గోంగూర బయట
పప్పులు
బయట ఈ తెల్ల గోంగూర ఆరోగ్యానికి మంచిది.
చాలా మంచిదంటండి తెల్ల గోంగూర. ఎర్ర గోంగూర మీద తెల్ల గోంగూర మంచిదంట. మాకైతే తెలీదు, మేము ఎర్ర గోంగూర ఇత్తనాలని వేసాము, ఈ తెల్ల గోంగూర వచ్చింది. కానీ ఇది కూడా మంచిదే అని చెప్తున్నారు మా మమ్మీ. మా పప్పోడు చూడండి ఏం పని చేస్తున్నా ఇక్కడ ఉండాలి. ఇక్కడ చూడండి మా పప్పోడు ఎంత బాగా ఆడుతున్నాడు పైపుతో. వీడి ఆటలు నాయన పాప లాగేస్తున్నాడు అండి పైపుని. పప్పులో పైపు పాడైపోద్ది, అన్న వస్తే తిడతాడు. పప్పులో పప్పులో
గోంగూర కొద్దారా
చూడండి మా మమ్మీ పైకి ఎక్కేసరి కింద నుండి అందట్లేదంట.
కొద్దాంరా.
మా ఓడు చూడండి పైప్ ఎక్కడుందో, మా ఓడు ఎక్కడ లాగుతున్నాడో. ఓనైనా రావట్లేదే చింతల్లి. బాబా అబ్బా అమ్మ అన్న కొడతాడు పప్పులు. చూడండి ఇక్కడ బీర పిందెలు చాలా ఉన్నాయండి, కానీ అవేంటో తెలీదు మాగిపోతూ ఉన్నాయి.
ఇది కూడా గుడ్డైపోయి
అన్నీ అది చూడండి పిందెలు ఉన్నాయి,
వస్తున్నాయి, రాలిపోతున్నాయి.
మాగిపోతున్నాయండి.
వంకాయ
చిన్న చిన్న వంగ పిందెలు కూడా ఉన్నాయి మా చెట్లకి.
ఇక్కడ అంతా మేము అరటి పండు తొక్కులు అవన్నీ ఇక్కడ వేసేస్తాము. ఇక్కడ చూడండి, మా ఇంట్లో దాసాని పూలు పూస్తున్నాయి. ఆరెంజ్ కలరు, ఇక్కడ ఎల్లో,
ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క పువ్వే పూస్తుంది.
ఇంకా రెడ్. మేమైతే చాలా చెట్లు వేసామండి. ఇవి వర్షానికి అన్నీ చనిపోయాయి. పప్పులు.
పూలు.
మా పప్పోడికి వీడియో తీస్తే నచ్చదండి, అందుకే అరుస్తూ ఉంటాడు.
ఈ కోసం తెలుసా?
వద్దులేమా, ఉంచి మామ, వద్దులేమా, వద్దులేమా, ఉంచేసి.
దేవుడికి పెడదాం రేపు.
వద్దులే.
బీరకాయలు కోసిస్తా.
ఇక్కడ చూడండి మా బీర చెట్టు. ఇదైతే పై కళ్ళుకో ఉందండి. ఇక్కడ వీడియో తీయని కుదరదు. చాలా మిద్దిపై కళ్ళుకొని ఉంది, కానీ కింద కాసున్నాయి కాయలు, చిన్నవి కాసాయి.
నాకేం తెలియట్లా కవిత.
ఇవి ఎందుకు మరి చిన్నవి కాసాయి, ముదిరేయో లేదో కూడా మాకు తెలియదండి. ఇవి కోసేస్తున్నారు మా మమ్మీ.
ఏం బరువుగా ఉందా, తేలిగ్గా ఉంటే ముదిరితే?
ఏమో మాకైతే తెలీదు, మా మమ్మీ కోసేసారు. ఇది ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి. ఇంకా పైన ఎక్కడున్నాయో తెలియదండి. మా తమ్ముడు వస్తే పైన చూడాలి.
పిందెలు ఉన్నాయి అన్ని.
పిందెలు అయితే చాలా ఉన్నాయి అసలుకి. చెట్టు ఆ పైకి ఉంది.
రెండు బీరకాయలు కాసాయి.
రెండు బీరకాయలు, గోంగూర, ఆకుకూర అన్నీ కాసాయి మా చెట్టుకి. ఈరోజు మా ఇంట్లో గోంగూర పచ్చడి, బీరకాయ పప్పు చేసుకుంటాం.
ఉండు, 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 ఉండు. ఇది కొంచెం మర్మం వస్తుంది కదా దేవుడికి.
మా ఇంట్లో మర్మం చెట్టు చూడండి, భలే వచ్చేసింది.
ఇది
మా మమ్మీ చాలా తొట్టుల్లో వేసారండి.
ఇదిగో ఇది తీసి ఈ తొట్టులో కూడా వేసా కవిత.
ఇదే చూడండి, ఇక్కడ అంతా వేసారు మా మమ్మీ. అక్కడ కూడా బాగా వస్తుంది.
ఇదిగో ఇక్కడ వేసానా, మళ్ళీ ఇక్కడ వేసానా, మళ్ళీ అక్కడ కూడా వేసా.
ఇది ఇక్కడ కూడా వేసారు. అక్కడ కూడా వేసామా? అమ్మ, చాలా తొట్టులు వేసారు మా మమ్మీ.
అంటే వర్షాకాలం ఎక్కడ కూర్చున్నా బతుకుద్ది.
అదే.
కొంచెం దేవుడికి రేపుకి
పొడవుగా వచ్చినట్టు కట్ చేయమా, మళ్ళీ వచ్చేస్తాయి. చామంతి చెట్లు అండి. కింద వేసుంటే మా పప్పోడు వీటిని ఇరిసేసాడు. ఇంకా అందుకని మా మమ్మీ పక్కన కొమ్మలు గుచ్చారు. బాగా మొగ్గలేసున్నాయి. ఈయన పైపు లాగడం మొత్తం ఇరిసి పక్కన పెట్టేశాడు.
చెప్పదా?
చాలేమా. మేము రోజు దేవుడి పటాలకు మరం పెడతామండి, మంచి స్మెల్ ఉంటుంది దేవుడి రూమ్లో. అమ్మా వద్దులేమా.
బాగుంటాయి కదా పూల దేవుడికి.
ఎందుకులే ఉన్ని. మా మమ్మీ అన్నీ కోసేస్తున్నారు.
నీకు దేవుడు.
రోజా చెట్టు అండి. మా పప్పు రోజుకి ఒక కొమ్మ ఇసి పక్కన పెడుతుంటాడు. మా మమ్మీ
అప్పుడు
రోజెస్ మా మమ్మీ రోజు పూస్తుంటే కోసేస్తున్నారు దేవుడికి.
పసుపు రోజు చిన్న బుడ్డ.
ఎల్లో రోసెస్ కూడా ఉన్నాయి, కానీ అవి చిన్న చిన్నవి పూసాయండి. ఇవైతే కొంచెం బెటర్గా ఉన్నాయి.
వాడిపోతుంది.
కోసేలేమా. చాలా రోజులైంది వీడియో పెట్టి.
మన ఇంట్లో
ఇంక వీడియోస్ వస్తూ ఉంటాయి. Thank you for watching.